Gayatri Sairam ఛానల్కి స్వాగతం. వైశాఖ పురాణం 12వ అధ్యాయం. నారాయణం నమస్కృత్వ నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కుమార జననము. మన్మధుణ్ణి దహించి శివుడు అంతర్ధానం చెందగా గిరిరాజపుత్రిక అయిన పార్వతి నిరాశపడి ఏమి చేయాలో తెలియని స్థితిలో ఉండిపోయింది. భయపడిన తన కుమార్తెను చూసిన హిమవంతుడు భయపడి ఆమెను ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు. కానీ పార్వతి మాత్రం పరమశివుని రూపాన్ని, అతని ఔదార్యము మొదలైన గుణాలను చూసి నాకు ఇతడే భర్త కావాలి అని తలుచుకుంది. తన తలపు తీరటానికి గంగా తీరంలో తపమాచరించాలి అని నిశ్చయించుకున్నది. తల్లి, తండ్రి, ఆత్మీయులు సుకుమారి అయిన నీకు ఈ తపం వద్దు అని వారించినా కూడా ఆమె మానలేదు. పార్వతి గంగా తీరం చేరి మహాలింగ స్వరూపంని ఏర్పరిచి నిరాహారి అయి జటాధారిణి అయి కొన్ని వేల సంవత్సరాలు పరమశివుని కోసం తపమాచరించింది. శివుడు కూడా పార్వతిని పరీక్షించాలని కోరి బ్రహ్మచారి వేషంలో వచ్చాడు. ఆమె శివుని భర్తగా పొందడానికి తపం చేస్తున్నట్లు తెలుసుకొని ఆ బ్రహ్మచారి రూపంలో ఉన్న అతను శివుడు గురించి పరిహాసంగా మాట్లాడాడు, నిందించాడు. అయినా సరే ఆమెకు శివుని పైన కల దృఢమైన అనురాగం ఏమాత్రం తగ్గకపోవడాన్ని గమనించి శివుడు తానే ప్రత్యక్షంగా ప్రత్యక్షమై వరాన్ని కోరుకోమని అడిగాడు. పార్వతి శివుణ్ణి భర్తగా కోరుకుంది. శివుడు కూడా ఆమె కోరిన వరాన్ని ఇచ్చి అంతర్ధానం అయ్యాడు. శివుడు సప్తఋషులను తలిచాడు. శివుడు తలిచినంత మాత్రానే సప్తఋషులు నమస్కరిస్తూ వచ్చి శివుని ఎదుట నిలబడ్డారు. శివుడు, మీరు నా కోసం కన్యనిమ్మని హిమవంతుణ్ణి అడగమని చెప్పాడు. సప్తఋషులు శివుని ఆజ్ఞను శిరసా వహించి తమ కాంతుల చేత దిక్కులను ప్రకాశింపజేస్తూ ఆకాశ మార్గంలో హిమవంతుని వద్దకు వెళ్లారు. హిమవంతుడు కూడా వారికి ఎదురు వెళ్లి నమస్కరించి గృహంలోనికి తీసుకుని వచ్చి పూజించాడు. వారిని సుఖ ఆసీనులు గావించి, మీరు నా ఇంటికి వచ్చుట చేత నేను ధన్యుడనయ్యాను. మీ వంటి తపోధనులు నా ఇంటికి రావడం నా తపఫలము. పుణ్య ప్రయోజనం కల మహాత్ములైన మీకు నా వలన కాదగిన కార్యమును ఆజ్ఞాపించండి అని ప్రార్థించాడు. అప్పుడు సప్తఋషులు, నువ్వు మాట్లాడిన మాటలు యుక్తములై ఉన్నాయి. మా రాకకు గల కారణాన్ని వినుము. దక్ష ప్రజాపతి కుమార్తె అయిన సతీదేవి యజ్ఞశాలలో శరీరత్యాగం చేసి నీ కుమార్తె పార్వతీగా జన్మించింది. ఆమెకు తగిన వరుడు శివుడు తప్ప వేరెవ్వరూ ముల్లోకాల యందు లేరు. ఆమె ఆనందాన్ని కోరుకునే నువ్వు ఆమెను పరమశివునికి ఇచ్చి వివాహం చెయ్యాలి. వేల కొలది పూర్వజన్మలలో నీవు చేసిన తపము ఇప్పటికి నీకు ఈ విధంగా ఫలించింది అని పలికారు. హిమవంతుడు కూడా సప్తఋషుల మాటలను విని, నా కుమార్తె నారచీరలను కట్టి గంగా తీరంలో శివుని భర్తగా కోరి తపమాచరిస్తున్నది.
పరమేశ్వరుని వివాహమాడుట ఆమెకు మాకు కూడా ఇష్టమే. నేను నా కుమార్తెను మహాత్ముడైన త్రినేత్రునికి ఇస్తున్నాను. మీరు పరమేశ్వరుని వద్దకు పోయి హిమవంతునిచే కుమార్తె అయిన పార్వతి నీకు ఇవ్వబడింది అని చెప్పండి. ఈ వివాహాన్ని మీరే నిర్వహించండి అని సవినయంగా పరమానందంతో పలికాడు. సప్తఋషులును హిమవంతుని మాటలను విని శివుని వద్దకు వెళ్లారు. శివునకు హిమవంతుని మాటలను చెప్పారు. లక్ష్మీదేవి మొదలైన దేవకాంతలు, విష్ణు మొదలైన దేవతలు, షణ్మాతలు, మునులు అందరూ కూడా శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని చూడడానికి వచ్చారు. శివుడు కూడా సర్వదేవతా గణాలు, మునులు, షణ్మాతలు పరివేష్టించి ఉండగా వృషభ వాహనారూఢుడై వేదఘోషతో, భేరి మృదంగ ప్రభృతి వాద్యధ్వనులతో, బంధు పరివారములతో హిమవంతుని పట్టణానికి చేరుకున్నారు. హిమవంతుడు శుభగ్రహ నిరీక్షితమైన శుభలగ్నములో పార్వతిని శివునికిచ్చి వివాహం చేశాడు. వారి వివాహం ముల్లోకాలకు మహోత్సవమయ్యింది. వివాహమైన తరువాత శంకరుడు పార్వతితో కలిసి లోకధర్మానుసారంగా సుఖించుచూ ఉన్నాడు. పగలుపూట సర్వసంపత్ సంపన్నమైన హిమవంతుని ఇంట్లో, రాత్రుల యందు సరస్తీరముల యందు, పుష్ప ఫల సమృద్ధములైన వనముల యందు, మనోహరములైన పర్వత సీమల యందు శివపార్వతులు స్వేచ్ఛావిహారములతో సుఖించుచున్నారు. ఈ విధంగా కొన్ని వేల సంవత్సరాలు గడిచినాయి. ఇంద్రుడి శాసనాన్ని అనుసరించి ఆ కాలంలో సంయోగం వలన ఏర్పడిన గర్భము మరలా సంయోగంలో స్రవించిపోయేది. అందుచేత శివుని కలయిక వలన పార్వతీదేవికి ఏర్పడిన గర్భము మరలా శివపార్వతుల పునఃసమాగమం చేత పోయేది. ఈ విధంగా గర్భస్రావములు జరుగుతూ ఉండెను. పార్వతీ గర్భం నిల్చుటలేదు. శివుని వలన పార్వతీకి కలిగిన గర్భం నిలవకపోవడం చేత పార్వతీ గర్భమున పుట్టిన రుద్రపుత్రుని వలన తారకాసురుని వినాశనం కోసం ఎదురు చూస్తున్న దేవతలకు ఆశాభంగము, నిరాశ కలిగి విచారము అధికమయ్యింది. వారందరూ ఒకచోట కలుసుకొని, పరమేశ్వరుడు నిత్యము రతాసక్తుడై ఉన్నాడు, ఇందువలన గర్భములు నిల్చుటలేదు. కనుక శివునికి పార్వతితో మరలా కలయిక లేకుండునట్లు చేయాలి. ఈ విధంగా చేయటానికి అగ్నియే తగినవాడు అని నిశ్చయించారు. అగ్నిహోత్రుని పిలిచి, ఓ అగ్నిదేవా, నీవు దేవతలకు ముఖం వంటివాడవు, దేవతలకు బంధువువి. నీవు ఇప్పుడు శివపార్వతులు విహరించే చోటుకు వెళ్ళు. రతాంతమున శివుణ్ణి దర్శించి శివపార్వతులకు మరలా కలయిక లేకుండేటట్లు వ్యవహరించు. వారికి పునఃసంగమము లేకపోతే పార్వతీ గర్భం నిలుస్తుంది. రతాంతములో నిన్ను చూసి పార్వతీదేవి సిగ్గుపడి తొలగిపోతుంది. అందుచేత వారికి మరలా పునఃసంగమము ఉండదు. శివపార్వతుల రతాంతములో నీవు శివునికి ఎదురు నిలిచి శిష్యుడివై వేదాంత విషయాన్ని గురించి ప్రశ్నించు. శివుడు నీ సందేహాన్ని తీరుస్తాడు. ఈ విధంగా అయితే గనక గర్భవతి అయిన పార్వతీ పుత్రుణ్ణి స్రవిస్తుంది. తారకాసురుడు రుద్రపుత్రుని చేత నిహతమవుతాడు. మన కష్టాలు తీరుతాయి అని దేవతలందరూ కలిసి అగ్నిని ప్రార్థించారు. అగ్ని కూడా దేవతల ప్రార్థనను అంగీకరించి శివపార్వతులు ఉన్న చోటకు వెళ్ళాడు. శివపార్వతుల సంగమంలో శివుని వీర్యము విముక్తం కాకుండానే అగ్ని శివపార్వతుల వద్ద ప్రత్యక్షమయ్యాడు. వస్త్రవిహీనయ్య ఉన్న పార్వతి అగ్ని రాకడను గమనించి సిగ్గుపడి బాధపడుతూ చాటుకు పోయింది. శివుడు పార్వతి తన దగ్గర నుండి దూరంగా వెళ్లడం చేత అందుకు కారణమైన అగ్నిపైన కోపించి, మా సంగమానికి ఆటంకం చేశావు. వీర్య పతనానికి స్థానం కాదగిన పార్వతి ఇక్కడ లేకుండుటకు నీవే కారణం. కనుక నా యొక్క ఈ వీర్యాన్ని నీవే భరించుము అని పతనోన్ముఖమైన తన వీర్యాన్ని అగ్ని యందు ఉంచారు. అగ్ని కూడా దుర్భరమైన శివవీర్యాన్ని భరించలేక బాధపడుతూ ఎలాగో కష్టపడి దేవతల వద్దకు వెళ్ళి జరిగిన దానిని వారికి చెప్పాడు. దేవతలు కూడా అగ్ని మాటలను విని శివవీర్యం లభించిందని సంతోషాన్ని, ఆ వీర్యం నుండి సంతానం ఎట్లు కలుగుతుంది అనే విచారాన్ని పొందారు. అగ్నిలో ఉన్న శివవీర్యము పిండి రూపంలో పెరుగుతూ ఉంది. పురుషుడైన అగ్ని దానిని ప్రసవించుట ఎట్లు అని విచారపడుతూ ఉన్న అగ్ని దేవతలను చేరి రక్షించాలని కోరాడు. దేవతలు విచారించి అగ్నితో కలిసి గంగానది వద్దకు వెళ్లారు. ఆమెను బహువిధాలుగా స్తుతించారు. నీవు మా అందరికీ తల్లివి, అన్ని జగాలకు అధిపతివి అని బహువిధాలుగా ప్రార్థించారు. దేవతల ప్రార్థనను గంగాదేవి అంగీకరించింది. దేవతలందరూ కలిసి అగ్నికి గర్భాన్ని విడిపించుకునే మంత్రాన్ని ఉపదేశించారు. అగ్ని కూడా దేవతలు చెప్పిన మంత్రబలంతో తనలోనున్న రుద్రవీర్యాన్ని గంగానదిలో పంపించాడు. గంగానది కొన్ని మాసముల తరువాత ఆ రుద్రవీర్యాన్ని భరించలేకపోయింది. దుర్భరమైన ఆ శివవీర్యాన్ని తన తీరమున ఉన్న రెల్లు పొదల్లో విడిచిపెట్టింది. రెల్లు దుబ్బులో పడిన శివవీర్యము 6 విధాలుగా అయింది. బ్రహ్మ పంపగా వచ్చిన షట్కృత్తికా దేవతలు 6 విధాలుగా ఉన్న ఆ రుద్ర తేజస్సుని ఒకటిగా చేశారు. అప్పుడు శివ తేజస్సు 6 ముఖములు గల పురుషాకారమై ఉద్భవించింది. 6 ముఖములు గల ఆ రూపమచ్చటనే ఎవరి రక్షణ లేకుండా పెరుగుతూ ఉంది. ఒకప్పుడు పార్వతీ పరమేశ్వరులు వృషభాన్ని ఎక్కి శ్రీశైలానికి వెళ్ళుచూ ఆ ప్రాంతానికి చేరుకున్నారు. అప్పుడు పార్వతీ స్తనముల నుండి క్షీరధారలు స్రవించినాయి. పార్వతీ కూడా తన స్తనముల నుండి నిష్కారణంగా క్షీరస్రావం జరిగినందుకు ఆశ్చర్యపడి, విశ్వాత్మక, నా స్తనముల నుండి క్షీరధారలు ఈ విధంగా నిష్కారణంగా స్రవించడానికి కారణమేమిటి అని అడిగింది. అప్పుడు శివుడు పార్వతీదేవితో ఈ విధంగా అంటున్నారు. పూర్వము మనము సంగమములో ఉండగా అగ్ని వచ్చెను. అప్పుడు నీవతనిని చూసి చాటుకు పోతివి. నేను కూడా కోపించి పతనోన్ముఖమైన నా తేజమును అగ్ని యందు ఉంచాను. అగ్ని కూడా దానిని భరించలేక దేవతల సహాయంతో గంగానదిలో విడిచిపెట్టాడు. గంగానది కూడా నా తేజాన్ని భరించలేక రెల్లు పొదలలో విడిచిపెట్టినది. 6 విభాగములైన ఆ తేజస్సును షట్కృతికలు ఒకటిగా చేశారు. అప్పుడు 6 ముఖాలు గల పురుష రూపము అయ్యింది. ఆ పురుష రూపము ఉన్న చోటకు మనము వచ్చాము. ఇతడు నీ పుత్రుడొకటి చేత, నీ స్తనములు క్షీరమును స్రవించుట చేత ఇతడే నీ పుత్రుడు. నా తేజస్సు వలన జన్మించిన వాడు. ఇతడు శ్రీ మహావిష్ణువు సమపరాక్రమశాలి. వీనిని నీవు రక్షించి పాలించుము. వీని వలన నీకు మిక్కిలి ప్రఖ్యాతి వచ్చును అని శివుడు పార్వతితో చెప్పారు. పార్వతీదేవి శివుని మాటలను విని ఆ బాలుడిని తన ఒడియందు ఉంచుకొని తన స్తన్యమును వానికి ఇచ్చింది. పరమశివుని మాటల చేత ఆ బాలుని యందు పుత్రవాత్సల్యాన్ని చూపిన పార్వతి వాని యందు పుత్రస్నేహమును పొంది ఉంది. ఆ విధంగా ఆ బాలుణ్ణి తీసుకుని ఆమె కైలాసానికి వెళ్ళింది. పుత్రుణ్ణి లాలిస్తూ ఆమె మిక్కిలి ఆనందం పొందుతూ ఉంది. రాజా, పరమాద్భుతమైన కుమార జననాన్ని నీకు వివరించాను. దీనిని చదివినా వినినా పుత్ర పౌత్రాభివృద్ధి పొందుతారు, సందేహం లేదు. మన్మధుడు తపస్వి అయిన శివునిపైన బాణప్రయోగమును చేసి వాని తపోదీక్షకు భంగం కలిగించి శివుని కోపానికి దుఃఖమును పొందినను మరుసటి జన్మలో వైశాఖ వ్రతాన్ని చేసి పూర్వం కంటే గొప్పవాడయ్యాడు. కనుక వైశాఖ మాస వ్రతము అన్ని పాపాలని పోగొడుతుంది. అంతేకాదు, వైధవ్యమును కలిగింపదు. స్త్రీలకు భర్త లేకపోవటాన్ని, పురుషులకు భార్య లేకపోవడాన్ని వైధవ్యము అని చెప్పవచ్చు. వైశాఖ వ్రతమును చేసి రతి దహింపబడిన మన్మధుణ్ణి పొందింది. మన్మధుడు కూడా దగ్ధుడైన వైశాఖ మహిమ వలన భార్యను పొందాడు. విశాఖ అనే పదము కుమారస్వామిని గురించి చెబుతుంది. వైశాఖ మాసంలో విశాఖ జనన శ్రవణం పుణ్యప్రదము. శివుని కోపాగ్నికి గురి అయినా కూడా మన్మధుడు అనంగుడైనను ఏ వైశాఖ వ్రత మహిమ వలన సర్వోన్నతుడు, సర్వోత్తముడు, భార్యాద్వితీయుడు అయ్యాడో అటువంటి వైశాఖ వ్రతమును ఆచరించని వాళ్ళకి, వైశాఖ స్నానము చెయ్యని వారికి, దానము చేయని వారికి, వారు ఎన్ని రకాల ధర్మములను ఆచరించిన వారైనా కూడా కష్ట పరంపరలను పొందుతారు. ఏ ధర్మాలను ఆచరించని వారైనా సరే వైశాఖ వ్రతాన్ని ఆచరించినట్లయితే వారికి అన్ని ధర్మములను ఆచరించినంత పుణ్యఫలం కలుగుతుంది. ఇంతటితో వైశాఖ పురాణం 12వ అధ్యాయం సంపూర్ణం.